మానవుల్లో ఏముంది? బతికి చూడని బత్తిలో పక్కన పచ్చని మెతుకులు రెండు తింటే చూడలేని రోజులు ఇవి. మానవుల్లో ఏమి లేదు. మానవుడు మానవుడు సృష్టిస్తాడా? కాదు కాదు. సృష్టించిన వాడు దేవుడు, పిండము ఉత్పదించిన వాడు విష్ణు, ఆయుష్ వేసినటువంటి వాడు పరమేశ్వరుడు, జాతకములు రాసినటువంటి వాడు బ్రహ్మ. బ్రహ్మకులము దివ్య స్వరూపమైనటువంటిది బ్రాహ్మణులు. ఆనందమైనటువంటి రక్షణ వెలుగు రూపించినటువంటి వాడు ఆ మహిమ స్వరూపుడు. శక్తి బలము ఆయురారోగ్యములు విచ్చి ఎల్లప్పుడూ ఆ మహిమ స్వరూపుడు కాపాడి రక్షించి ఆనందమైనటువంటి పవిత్రములతో వెలుగు చేసి రక్షించుగాక. మా పేటలో నా బత్తిమేసి దాని మీద పెట్టు.
మీరు చెప్పాను మరి.
పొగుడుతాను. ముఖ్యమైనటువంటిది డబ్బులు మీ చేతుల నుండి 150 నా చేతికి వస్తాయి. సాయంత్రం 6 గంటకి మరొకటి మారిపోతుంది. ప్రాణరక్షణకే అది మాతృదేవి భవ. కానీ అన్నదానమైనటువంటిది మన జీవితాన్ని కాపాడినటువంటిది, రక్షణ చేసినటువంటిది. అవి ఆహార పదార్థములు, దివ్య స్వరూపమైనటువంటి పలహారములు, భక్ష్యపానములు, దివ్య స్వరూపమైనటువంటిది సంచలక్ష్మి కూడా రక్షణ చేసినటువంటిదే. కానీ అవి మనం అనుభవించలేవు. పదార్థములు కొని ఆనందమైనటువంటి మనకు కావలసినటువంటి పదార్థములు కొనుక్కొని అనుభవించడానికి సంచలక్ష్మి దివ్య స్వరూపమైనటువంటి బ్రహ్మ మహేశ్వరుడు, లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి ఆయురారోగ్యములు సకల శ్రీ సంపదలు భాగభాగ్యములు విచ్చి శక్తి బలము విచ్చి ఈ 2026 సంవత్సరము నుండి దివ్య స్వరూపమైనటువంటిది 27, 28, 29 దివ్య స్వరూపం 29వ సంవత్సరం వరకు శక్తి బలము ఆయురారోగ్యములు విచ్చి పాండవులు ఎంత బలము కలిగి, దుర్యోధన ఎంత సంపద కలిగి, కర్ణుడు ఎంత కలిమి కలిగి రక్షణ గావించి ఆ మహిమ స్వరూపుడు ఏ కాలము కాపాడి శక్తి బలము ఆయురారోగ్యములు విచ్చి వ్యాపారము యందు ఏమి, ఆనందమైనటువంటి భార్యాభర్తల యందు ఏమి, కుటుంబ సభ్యుల యందు ఏమి, ఆనందమైనటువంటి ప్రతి ఒక్క అంశములో అండదండగా మహిమ స్వరూపుడు కాపాడి శక్తి బలము ఆయురారోగ్యముల వ్యక్తి ఎల్లప్పుడూ ఆ మహిమ స్వరూపుడు కాపాడి ఆనందమైనటువంటి అతను ముందు నడిపి మీకు ఎదగ నడిపించి దివ్య స్వరూపమైనటువంటి రక్షణ గావించి ఆ మహిమ స్వరూపుడు కాపాడి రక్షించుగా.
ఎవరిచ్చాడు? లారీ మళ్ళీ కూడా మళ్ళీ ఇచ్చాడు.
ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఆయురారోగ్యములు సకల సిరి సంపతులు భాగభాగ్యములతో ఆ శ్రీరామచంద్రమూర్తి ఏ కాలము కాపాడి రక్షించుగా. వస్తానయ్యా.
Thank you.